వాళ్ళు 48 lakh rupees మొన్ననే అయింది మాకు శాంక్షన్. అయితే మేము ఏ అవుతున్నా కాంగ్రెస్కి?
అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఏదైతే బీజేపీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తా ఉన్నారు, ఏంటి బీజేపీ పరిస్థితి ఏంటి? ఓట్లు పడే అవకాశం ఉందా బీజేపీకి?
లేదు, బీజేపీ కులం వల్ల మతం మీద ఓటు అడగడానికి లేదు. సెక్యులర్ పార్టీకి ఎవరైనా ఆలోచన చేస్తారు. నవీన్ అంటే మన ఇంటి మనిషి, మా అన్న లెక్కలు అనేది గెలిపిస్తామన్నా. మైనార్టీ అంటే మేము సిద్ధంగా ఉన్నాం, అయినా గెలిపించాలి.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కి సంబంధించి ఆయనను రౌడీ షీటరు అది ఇది అని చెప్తా ఉన్నారు, ఎంతవరకు నిజం అది?
అది మొత్తం ఫేకులు అన్న, ఫేక్ రిపోర్ట్ అది.
ఉమ్,
ఎవరికి
హలో, కార్యకర్తలకు నాయకులకు విజ్ఞప్తి, పార్టీ ఆఫీస్ దగ్గర భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
స్నానం చేసిన మనిషికి రౌడీ షీటర్ అంటారా? ఎవరికైనా స్నానం చేస్తాడు వారికి రౌడీ షీటర్ అని అంటారా?
దయచేసి అందరూ కూడా పార్టీ ఆఫీస్ దగ్గర ఎల్లారెడ్డి కూడా పార్టీ ఆఫీస్ దగ్గరికి భోజనాలకు రావాల్సిందిగా
గుంజిన వాళ్ళకి రౌడీ షీటర్ అంటారు. ఈయన ఎట్లా కాదు, అందరికీ ఎట్లా ఉన్నాడు అన్న, ఎట్లా ఉన్నాడు మనిషి, అట్లా మనిషికి రౌడీ షీటర్ చెప్తే ఏమన్నా అది
ఉమ్,
దయచేసి
పద్ధతి అది?
ఉమ్,
అందరూ
అట్లా మనిషి ఉన్నాడు అన్న.
ఉమ్,
అందరికీ అన్న ఫ్యామిలీ మొత్తం హెల్ప్ చేస్తాడు గరీబ్ వాళ్ళకి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోనియా గాంధీ revanth reddy గారు బలపరిచిన అభ్యర్థి
ఎనీ టైం ఎప్పుడన్నా పోనీ, ఏ కులం ఏ మతం అడగలే.
ఉమ్,
ఏం ప్రాబ్లం ఉంది తమ్మి, ఎక్కడి నుంచి వచ్చినా తమ్మి, ఇది తీసుకో అని స్నానం చేస్తాడు.
నవీన్ యాదవ్ గారు అంబేద్కర్ నగర్ లో ఇంటింటి ప్రచారం చేస్తా ఉన్నారు.
ఉమ్.
ప్రజలు బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడతా ఉన్నారు, హారతులతో స్వాగతం పలుకుతా ఉన్నారు.
అట్లా మనిషి ఉన్నాడు. అట్లా మనిషికి రౌడీ షీటర్లు అది ఇది తప్పు చెప్పి అవకాశం ఇస్తున్నాడు. మేమైతే పట్టుకోలేము.
11వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మనకు
మైనార్టీ మొత్తం మేము ఒకటే జాగా ఉండి అన్న కల్పిస్తాం అన్నకి, మా ఇంటి మనిషి అన్న.
Thank you
స్వతంత్రాన్ని తెచ్చిన.
అన్న. నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే, నా పేరు సహదేవ్.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఉందన్న కదా, ఎట్లా ఉందన్న పరిస్థితి? జూబ్లీ హిల్స్ పరిస్థితి ఎలా ఉంది? ఎవరు గెలిచే అవకాశం
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలిచే అవకాశం ఉంది.
ఉంది? అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఎలాంటి వ్యక్తి అయినా?
ఎందుకంటే ఎలాంటి వ్యక్తి అంటే ఒక యువకుడు, చదువుకునే వ్యక్తి,
ఉమ్, ఉమ్,
సంఘ సేవ చేసే వ్యక్తి, సమాజంలో ఆల్రెడీ తెలిసిన వ్యక్తి, విద్యార్థులకి, బడుగు బలహీన వర్గాలకి, అంటరాని వాళ్ళకి ఎవరికైనా కూడా తోడుగా ఉంటున్నాడు మనిషి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆపద అంటే ఆదుకోవడానికి వస్తున్నాడు.
ఉమ్,
ఖచ్చితంగా ఏదైనా ఉంటే అన్నా నేను ఇబ్బంది ఉంది నాకు అంటే ఖచ్చితంగా ఆయన ఎంబడొచ్చి అక్కడ కార్యక్రమాలు చేసి ఏదైనా ఉన్న ఇబ్బంది ఉన్నా కూడా కార్యకర్తలు కావచ్చు, ఇంకా సామాన్య ప్రజలు కావచ్చు, సేవక భావంతో ఉన్నటువంటి వ్యక్తి.
ఉమ్, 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 ఉమ్,
ఆ విధంగా ఆయనకి ఖచ్చితంగా ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడున్న యువ నాయకుడు ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా
ఉమ్,
ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని డెవలప్ చేసే ఆలోచన ఉంది.
ఉమ్.
ఆ విధంగానే ఆలోచించి ప్రజలు కూడా ఓటేసే అవకాశం ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారికి గెలిపించే అవకాశం 100కు 100% ఉంది.
ఏదైతే ఇక్కడ దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారో ఆయన చనిపోయారు. ఇప్పుడు ఆయన సతీమణి పోటీ చేస్తా ఉన్నారు సునీత గారు. సో చనిపోయినందుకు ఏమైనా సానుభూతి ఉండే అవకాశం ఉందా, కనబడే అవకాశం ఉందా వాళ్ళ మీద?
అంటే సానుభూతి అంటే మాగంటి గోపీనాథ్ గారు ఉండేటువంటి పరిస్థితులను బట్టి, అప్పుడు ఆయన చేసినటువంటి అరాచకాలను బట్టి ఆయన డెవలప్ చేసింది అయితే ఏం లేదు.
ఉమ్, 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 ఉమ్,
టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి 2 సార్లు ఎమ్మెల్యే అయినా ఉడక ఆయన గతంలో టీడీపీకి వెళ్ళి గెలిచిండు, తర్వాత టీఆర్ఎస్లో గెలిచిండు.
ఉమ్,
అప్పటి నుంచి అభివృద్ధి అయితే ఏం చెందలేదు.
ఉమ్,
టీఆర్ఎస్ ఏ విధంగా జూబ్లీహిల్స్ ఉందో ఆ విధంగానే ఉన్నాయి, ఏ విధంగా మోరికాలు ఆ విధంగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఎక్కడైతే అట్టాడు బస్తీలు ఉన్నాయి కదా, బస్తీలు ఉన్న సమస్యలు కూడా అట్టే ఉన్నాయి, మార్పు అయితే ఏం రాలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎందుకంటే యువ నాయకుడు, ఇక్కడ ఉన్న లోకల్ క్యాండిడేటు, జూబ్లీహిల్స్ కావచ్చు, తర్వాత ఫిలిం నగర్ కావచ్చు, బస్తీల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆ విధంగా ఆయనకు ఉన్నటువంటి అవగాహనతోని ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ బస్తీలు కావచ్చు, బడుగు బలహీన కావచ్చు, మైనార్టీలు కావచ్చు ఆదరించే ఆలోచన ఉంది.
ఉమ్, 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 ఉమ్.
దీన్ని డెవలప్ చేసే ఆలోచన నవీన్ యాదవ్ గారికి బాగా పట్టుందనే సంగతి మనకు తెలిసిన విషయం.
ఎట్లా ఉందన్న revanth reddy గారి పరిపాలన, ఎట్లా అనిపిస్తా ఉంది?
revanth reddy గారి పరిపాలన ఇప్పటివరకు అయితే బాగానే ఉంది. ఇంకోటి ఈ రోజులో రైతు బంధు పడుతున్నాయి, తర్వాత ఇంకేంటి రుణమాఫీగా చేసిండు, ఫ్రీ బస్ ఉంది. ఇంకోటి విద్యార్థులకి మొన్న గ్రూప్ 1 గ్రూప్ 2 ఉడక చాలా మందికి జాబులు వచ్చేసినాయి.
ఉమ్.
ఇంతకుముందు ఉడక ఏది నర్సులు చాలా వరకు విద్యార్థులకి చాలా వరకు మేలు అని చెప్పొచ్చు.
ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఏవైతే వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడ వరకు అందుతా ఉన్నాయి జనాలకు, ఎంతమంది ఏ ఏ పథకాలు అందుతా ఉన్నాయి వాళ్ళకి?
ఇప్పుడు పథకాలు అనేది ఇప్పుడు 6 పథకాలు అన్నారు. 6 పథకాలలో దాదాపుగా ఓ 4 వరకు అందినాయి. ఇప్పుడు ఎందుకంటే ఫ్రీ బస్ ఒకటి, ఇప్పుడు రుణమాఫీ ఒకటి, 2, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, అదే మహాల ఇందిరమ్మ ఇల్లు, అవి ఆల్రెడీ గ్రామాల పోటీ అన్నిట్లా కడుతూనే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి గ్రామానికి 25, 30, 40 ఇండ్లు వచ్చినాయి. ఇంతవరకు ఇలా మళ్ళీ ఇది రేషన్ కార్డులు కూడా వచ్చినాయి.
ఉమ్,
ఇంతకుముందు గత 10 సంవత్సరాల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, అసలు ఏమీ రాలేదు, ఏం చేయలేదు.
ఉమ్. అయితే ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారో ఆయన రౌడీ షీటరు, నేర చరిత్ర ఉంది ఆయన అన్నట్టుగా అటు కేటీఆర్, హరీష్ రావు ఇట్లా మాట్లాడుతున్నారు. ఎట్లా చూస్తారు అసలు దాన్ని?
ఇప్పుడు కేటీఆర్కు ఏదో అంటారు, పచ్చ కర్రలోకి వస్తే పచ్చ కర్రలోకి వస్తే లోకమంతా పచ్చని అన్నట్టు, ఎర్ర చీర కట్టుకున్నంత నా భార్య అన్నట్టు. ఎందుకంటే కేటీఆర్కి తెలియదు.
ఉమ్,
కేటీఆర్కు తెలంగాణలో ఎటువంటి ఆయన ఇది అమెరికాలో ఉండి వచ్చిండు, కానీ తెలంగాణలో ఏం జరుగుతుంది ఏం కదా అనేది, ఈ జూబ్లీహిల్స్లో ఏ విధంగా ఉన్నది మాత్రం ఆయనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
ఆయన తిరిగినోడు కాదు. ఇప్పుడు నవీన్ యాదవ్ గారు లోకల్, ఆయనకు ప్రతి బస్తీలో, ప్రతి గల్లీలో, ప్రతి ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది ప్రతి ఒక్కటి పిలిస్తే పలికే వ్యక్తి నవీన్ యాదవ్ గారు.
ఉమ్, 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 ఉమ్,
అతనికి ఆ రౌడీయిజం అనేది, ఆ రౌడీ ఇష్టం లేదు. ఆయన ఎందుకంటే చదువుకున్న వ్యక్తి, ఒక జ్ఞానంతో వచ్చినటువంటి వ్యక్తి.
ఉమ్,
అదేదో చరిత్ర అది వేరే. ఇప్పుడు ట్రెండ్ ఏంది, ఇది వచ్చేసి హైటెక్ 10 పిల్లలంతా ఇప్పుడు అంత ప్రతి యువత కూడా చాలా యాక్టివిటీ ఉన్నారు.
ఉమ్,
ఎవరు ఎటువంటి వాళ్ళని చూసే రేపు ఓటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు, ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి, గుండె మీద చేసుకుని ఆలోచించండి, మీకు పరిపాలన ఎవరైతే అందిస్తారో, మీకు అందుబాటులో ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసి ఓటు వేయమని చెప్పినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ స్థానంలో చూస్తే బీసీ నాయకుడు, బీసీ వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి, నేను ఈ బస్తీకు ఈ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి బాగా అడుగడుగులు తిరిగినటువంటి వ్యక్తి, అన్ని సమస్యలను తెలిసిన వ్యక్తి. కాబట్టి నవీన్ యాదవ్కి ఒక బీసీ ఆలోచన కావచ్చు, బీసీ సామాజిక వర్గం కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, కూడా లోకల్ ఉంటాడు బాగుంటుంది అనే ఆలోచనతో వేసే అవకాశం నవీన్ యాదవ్కి 100కు 100% ఖచ్చితంగా గెలుస్తాడని ఉంది.
మీ పేరు?
నా పేరు ఖాలిద్.
ఏదైతే జూబ్లీ హిల్స్ సంబంధించి ఉప ఎన్నికలు ఉన్నాయో ఎట్లా ఉంది పరిస్థితి? ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
కాంగ్రెస్ గెలుస్తుంది పక్కా. కాంగ్రెస్ 100% గివెన్. ఇక్కడ
ఏదైతే కాంగ్రెస్ నుంచి అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారో ఎలాంటి వ్యక్తి అన్న ఆయన అసలు?
చాలా మంచి వ్యక్తి, యంగ్స్కి చాలా సపోర్ట్ చేస్తారు. దేనికైనా ఎప్పుడైనా రెడీ ఉంటాడు, దేని ముందుకు వస్తాడు, దేనికైనా ముందుకు వస్తాడు. ఎంత రాత్రి అయినా ఫోన్ చేస్తే హెల్ప్ చేస్తాడు యంగ్స్టర్స్కి ఎవరికైనా. ఆయన ఏంటంటే మొత్తం ఎడ్యుకేషన్ మీద, డెవలప్మెంట్ మీద, ఇలాంటి మీద మాట్లాడతాడు. 100% నవీన్ యాదవ్ గెలుస్తాడు.
ఏదైతే ఇంతకు ముందు ఉన్న మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా, సో వాళ్ళ భార్య కంటెస్ట్ చేస్తుంది ఇప్పుడు. వాళ్ళ భార్య మీద ఏమైనా సానుభూతి ఉండే అవకాశం ఉందంటావా?
అలా అలా ఆమె అయితే రాదు, ఎందుకంటే ఆమెకి ఏం తెలుసు, మాగంటికి అయితే తెలుసు, మాగంటి లేడు. ఇప్పుడు 3 సంవత్సరాలు నవీన్ అన్నకు ఉంది, 3 సంవత్సరాలు నవీన్ అన్నకు ఉంది. ఒకసారి అవకాశం ఇచ్చేద్దాం నవీన్ అన్నకి, ఇచ్చి చూద్దాం 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుంది కదా, పని చేస్తే పని చేస్తాడు, 100% చేస్తాడు నవీన్ యాదవ్ పని, 100% నవీన్ యాదవ్ ఇక్కడ.
ఎట్లా ఉండబోతుంది కాంగ్రెస్ లో జూబ్లీ హిల్స్ ఎట్లా ఉంది అసలు? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ హయాంలో జూబ్లీ హిల్స్ ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు మనకి డెవలప్మెంట్ పనులు నడుస్తున్నాయి జూబ్లీ హిల్స్ లా. 1 crore change ఏమో పనులు చేయించారు కాంగ్రెస్ గవర్నమెంట్. రేషన్ కార్డులు ఇచ్చారు, సన్న బియ్యం వస్తుంది, ఇవన్నీ నడుస్తాయి. ఎలక్ట్రిసిటీ ఫ్రీ అయింది చాలా మందికి, రౌడిజం పోయింది జూబ్లీ హిల్స్ లకని.
ఎట్లా ఉంది revanth reddy గారి పరిపాలన ఎట్లా అనిపిస్తా?
బాగుంది, చాలా బాగుంది. ఒక్కసారి మనం ఈ నవీన్ అన్న గెలిపిస్తే జూబ్లీ హిల్స్ మనకి మంచిగా అవుతుంది 100%.
అయితే ఈ ఏదైతే ఎలక్షన్ కి సంబంధించి బీజేపీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. సో బీజేపీ
బీజేపీకి నవీన్ యాదవ్కి ఏం లేదు,
అంటే బీజేపీ ప్రచారంలో ఉంది కాబట్టి
ప్రచారంలో ఉన్నది కనుక ఆ బీజేపీ గాలియే లేదు. ఓన్లీ నవీన్ యాదవ్ ఉంటే బీఆర్ఎస్ తోని పోటీ ఉంది, కానీ బీజేపీకి వేరే పార్టీకి ఏం లేదు.
అంటే అసలు ఓట్లు పడే అవకాశం ఉందా బీజేపీకి?
లేదు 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 లేదు.
ఏం లేదు.
మేమైతే 100% మా మైనారిటీ ఓట్లు అయితే కాంగ్రెస్కి వెళ్తాయి.
ఎవరైతే కాంగ్రెస్ సంబంధించిన నవీన్ యాదవ్ ఉన్నారో కాంగ్రెస్ అభ్యర్థి, ఆయన నేర చరిత్ర ఉంది, రౌడీ షీటరు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ ఇటు హరీష్ రావు అంతా
అన్ని ఇది మొత్తం అది ఫాల్స్ అలిగేషన్స్, అన్ని ఫాల్స్ అలిగేషన్స్.
ఉమ్,
ఒకవేళ ఇట్లా తప్పు ఉంటే నవీన్ అన్నకి సీట్ ఎందుకు ఇస్తుండే revanth reddy సార్?
ఉమ్, ఉమ్,
ఇవ్వకపోతుండే కదా. అంత మంచిగా ఉన్నాడు, చదువుకునే మనిషి, అందుకని సీట్ ఇచ్చారు జూబ్లీ హిల్స్ లో.
ఉమ్, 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 ఉమ్. అంటే ఉమ్,
స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, అందరినీ కలిసిమెలిసి తీసుకొని వెళ్తాడు. మైనారిటీ కానీ మెజారిటీ కానీ అందరినీ, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరినీ తీసుకొని ముందుకు వెళ్తాడు.
ఉమ్, ఉమ్. మొత్తంగా ఉమ్,
ఏ ప్రాబ్లం వచ్చినా అన్ని చూసుకుంటాడు నవీన్ యాదవ్.
మొత్తం మీద ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీ వాళ్ళు?
100% నవీన్ యాదవ్ గెలిచే అవకాశం 100%, 99% కూడా కాదు, 100%. వీళ్ళు వాళ్ళు అందరు చెప్పుకుంటారు బీఆర్ఎస్ వస్తుంది, కేసీఆర్ సార్ అవి ఇవి ఏం కాదు, కేసీఆర్ సార్ చేసిండు అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్.
ఉమ్,
ఒకవేళ జూబ్లీ హిల్స్ లో కేసీఆర్ పార్టీ గెలిస్తే ఏం చేస్తుంది?
ఉమ్,
ఏం చేయలేదు. ఇప్పుడు ప్రెసెంట్ స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. నవీన్ యాదవ్ గెలిస్తే నవీన్ యాదవ్ ఏమో అన్ని పనులు చేపిస్తాడు గవర్నమెంట్ తోటి, అన్ని పనులు అవుతాయి, డెవలప్మెంట్ అవుతుంది, ఎడ్యుకేషన్ మీద అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎందుకంటే revanth reddy సర్కార్ ఉంది, అన్ని చేస్తాడు నవీన్ యాదవ్ సార్.
ఉమ్, ఉమ్. అన్నా నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏం పేరు అన్న?
మోహన్.
ఇదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి జూబ్లీహిల్స్ లో పరిస్థితి ఎలా ఉందన్న? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
ఇప్పుడు మూడు పార్టీలు తిరుగుతున్నాయి. అందులో అయితే నవీన్ యాదవ్ అన్న అయితే బాగా కష్టపడుతున్నాడు.
I request all guests to raise for national anthem.
ఆయనకు అన్నీ ఉండి కూడా Jubilee Hills ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచనతో ఈ యొక్క కష్టపడుతున్నాడు అనమాట.
ఎట్లాంటి వ్యక్తి అన్న ఈ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎలాంటి వ్యక్తి?
చాలా అనుకుంటే ఏదైనా చేస్తాడు.
ఉమ్, ఉమ్,
మనం ఏ టైంలో అయినా ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ అవుతాడు. మనోళ్ళకి ఆపద ఉందనే ముందుంటాడు అన్న.
ఉమ్.
అదే ఆలోచనతో అందరూ కూడా కష్టపడుతున్నారు. నవీన్ అన్న గెలిపించుకుంటారు. చాలా మంచి వ్యక్తి అన్న.
మన కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు. వాళ్ళ సతీమణి ఇప్పుడు పోటీ చేస్తా ఉంది సునీత గారు. సో చనిపోయిన సానుభూతి ఏమన్నా వాళ్ళ మీద కనిపించే అవకాశం ఉందా?
అంటే అన్న ఇక ఎవరి పార్టీ వాళ్ళది ఉంటే ఉండొచ్చు, కానీ ఆ నవీన్ అన్న మాత్రం మంచోడు అన్న.
ఉమ్,
ఆయనకి ఈసారి తప్పకుండా అవకాశం కల్పిస్తారు. ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిపించుకుంటారు అనుకుంటున్నాం. ఎందుకంటే బాగా కష్టపడుతున్నాడు అన్న. ఆయనకు అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, గౌరవం ఉంది. అయినా కానీ తను ఏదో సంపాదించుకోవడానికి రావట్లేదు. జూబ్లీహిల్స్ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో నిరంతరం శ్రమిస్తున్నాడు అనమాట.
ఉమ్. అంటే ఎట్లా ఉందన్న జూబ్లీహిల్స్ కాంగ్రెస్ హయాంలో ఎలా ఉంది ఇప్పుడు? కాంగ్రెస్ వచ్చిన తర్వాత?